మేడం, నిన్న మనం చూసుకోవచ్చు గుంటూరు దుగ్గిరాలలోని చలువూరుపల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. భార్య భర్తను చంపింది ప్రియుడితో కలిసి. సో ఈ ఘటనలు ఈ మధ్య పెరిగిపోతున్నాయి, ఎలా చూడవచ్చు?
అదే తనకి ఆయనతో ఎప్పుడైతే ఉంటుందో, ఎవరితో అయితే ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుందో Gopi అతనితో, ఆయన హస్బెండ్ అడ్డు వస్తున్నారని చెప్పేసి Hyderabad పంపించేసింది. ఇక్కడ ఉల్లిగడ్డలు ఏం అమ్ముతావు, ఆనియన్స్ ఏం అమ్ముతావు, అక్కడికి వెళ్ళిపోయి నాకు తెలిసిన వాళ్ళు ట్రావెల్స్ చేసుకో, ఇన్కమ్ బాగా వస్తుంది, మంచిగా మనకి మంచి ఫ్యూచర్ ఉంటుందని ఆశ చూపించేసి హస్బెండ్ పంపించేసింది. పంపించాక ఈమె బాగా వాళ్ళ హస్బెండ్ ఎప్పుడైతే అడ్డు తప్పుకున్నారో ఈమెకి ఎవరైతే ఉంచుకుందో ఆయనతో మంచిగా వ్యవహారాలన్నీ సాగించుకుంటుంది. అప్పుడు వాళ్ళ హస్బెండ్ తాలూకు కొంతమంది ఫ్రెండ్స్, దూర బంధువులు, చుట్టాలు చూసేసి ఆయనకి ఫోన్ చేసి చెప్పేశారు, నువ్వు ఇలా లేవు కదా, మరి మీ ఆవిడ దగ్గరికి మీ ఇంటికి ఇలాగ ఎవరో వస్తూ పోతూ ఉన్నారు, పద్ధతి ఏం బాగాలేదు, నువ్వు అసలు ఎందుకు వెళ్ళావు ఏంటి, మీ ఆవిడ నువ్వు లేనప్పుడు ఇలా ఇలా బిహేవ్ చేస్తుంది అనేసి చెప్పేస్తారు కదా. చెప్పేశాక ఇంకేమవుతుంది, తను మళ్ళీ కోపం వచ్చేసి హస్బెండ్ ఆ పనులన్నీ మానుకుని మళ్ళీ వైఫ్ కోసం వస్తారు. కొన్నాళ్ళు ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారు. ఉన్నాకేమైంది, మళ్ళీ ఈయన హస్బెండ్కి ఈమెకి మనస్పర్ధాలు వచ్చేసింది. ఎప్పుడైతే ఆ మనిషి అడ్డొచ్చారో వీళ్ళిద్దరికి గొడవలు జరుగుతూ ఉన్నాయి. మనస్పర్ధాలకు కారణమైపోయి బిర్యానీలో మత్తు పౌడర్ కలిపేసేసి ఇచ్చేసింది. ఇచ్చాక ఆయన నిద్రలోకి వెళ్ళిపోయాక ఈమెను Gopi ఉన్న అతను ఇద్దరు కలిసి చంపేస్తారు. దిండిలాగా పెట్టేసి బ్రీతింగ్ లేకుండా చంపేస్తారు. చంపేసి పోలీస్ స్టేషన్లో ఏమని చెప్పింది, రిబ్స్ ఏవో ఇరిగిపోయినాయి చెస్ట్ దగ్గర అని చెప్పేసి తెలివిగా చాలా
చుట్టుపక్కల వారు అడిగితే ఆ Gopi అనే వ్యక్తి వచ్చినప్పుడు ఈయన ఎవరంటే నా తమ్ముడు అని చెప్పి చెప్పిందండి.
తమ్ముడు అంటే మరి ఈ రోజుల్లో అవే జరుగుతున్నాయి కదా, ఏదో చెప్పేసి కవర్ చేసుకున్నారు. ఎవరితో అయితే ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నారో వాళ్ళు కూడా తమ్ముడు అని చెప్పేసి వాళ్ళతోనే తిరుగుతున్నారు. చాలా అది ట్రెండ్ పెరిగింది, అందరికి తెలిసిందే. ఎవరితో లవర్స్ని కూడా అన్నయ్య అన్నయ్య అని పిలుచుకున్నారు, తిరుగుతున్నారు. సో ఈ రోజుల్లో మనం బస్సులో కూడా చూస్తూ ఉన్నాం, కేరళ బస్సులో కొంతమంది జెంట్స్ బాడీకి కవర్స్, కొన్ని కవచాలు, కొన్ని డబ్బాలు తగిలించుకుని తిరుగుతున్నారు. అది చూసి మనకి ఏమర్థమైందంటే, ఇదివరకు లేడీస్ జెంట్స్ని చూసి దడుచుకుని కొంత ప్రొటెక్షన్ కావాలని వాళ్ళు పోరాడారు. ఇప్పుడు ఏమైంది, జెంట్స్కి లేడీస్ నుంచి ప్రొటెక్షన్ లేదు, అందుకని వాళ్ళు డబ్బాలు కవర్లు చుట్టుకుని లేడీస్కి భయపడే రోజులు వచ్చినాయి. ఇప్పుడు
ఈ ఘటనలో భర్త చనిపోయాడు, భార్య జైలుకి వెళ్ళింది, ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటి?
ఇద్దరు ఇంకేమైంది, అనాథలు అయిపోయారు. దిక్కుమాల అంటే పేరెంట్స్ ఇద్దరు లేకపోతే ఇంకంతే కదా, ప్రొటెక్షన్ లేదు, సెక్యూరిటీ లేదు, సేఫ్టీ లేదు. అందుకోసం లేడీస్ ఇలాంటి మిస్టేక్స్ చేసినా కూడా తర్వాత అయినా తప్పు తెలుసుకుని వాళ్ళు సరిదిద్దుకుని అదే కాపురాన్ని మళ్ళీ వాళ్ళు కొనసాగించుకోవాలి, మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలి. అంతేగాని ఎవరో మధ్యలో వచ్చిన వాడి కోసం హస్బెండ్ చంపేశారు. ఇప్పుడు సెక్యూరిటీ ఎవరు, మళ్ళీ ఎవరిని వచ్చినా కూడా పిల్లల్ని అంత సెక్యూర్గా చూసుకోరు, వాళ్ళకి ఏమి ఉండదు.